ఈ మధ్య కాలంలో ఎన్నో విషాదకరమైన వార్తలు వింటూ ఉన్నాము. ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులని, ఇటు బుల్లితెర రంగానికి చెందిన వారిని కోల్పోతూ వస్తున్న నేపథ్యంలో వాళ్ళకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన, తెలియని ఎన్నో అరుదైన విషయాలు, సంఘటనలు వాళ్ళ జీవితాలకి సంబంధించినవి ఇప్పుడు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూ అయ్యో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇలాంటిదా, ఇలాంటి వ్యక్తులను మనం కోల్పోయింది అని అనిపిస్తోంది. అయితే రీసెంట్గా జరిగిన సంఘటనే తెలుగు బుల్లితెర రంగంలో తొలి తెలుగు న్యూస్ రీడర్గా మనందరికీ సుపరిచితుడుగా మిగిలిపోయిన శాంతి స్వరూప్ గారు తన 74 ఏళ్ల వయసులో గుండెపోటుతో కాలం చేయడం. అయితే ఇలాంటి నేపథ్యంలో శాంతి స్వరూప్ గారికి సంబంధించిన ఎన్నో విషయాలు కూడా ఆయన ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వెలుగులోకి వచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్న నేపథ్యం. సరే, ఈరోజు మేము మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అదేంటయా అంటే మనందరికీ తొలి తెలుగు న్యూస్ రీడర్గా, వ్యాఖ్యాతగా, యాంకర్గా శాంతి స్వరూప్ గారు ఇంకా గుర్తుండిపోతే, మరి శాంతి స్వరూప్ గారు పెళ్లి చేసుకున్న ఆయన భార్య ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే నోరెళ్ళ పెట్టవలసిందే. అవునండి, శాంతి స్వరూప్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అతడి భార్య పేరు రోజారాణి. ఆవిడ ఒక వ్యాఖ్యాత అని మనకు తెలుసు, కానీ అసలు విషయం ఏంటంటే రోజారాణి మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో చైల్డ్ ఆర్టిస్ట్గా అలరించింది. వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. అప్పట్లోనే గొప్ప దర్శకుడు అయిన ఆదిత్య సుబ్బారావు గారు సినిమా రంగంలో కొత్త నటులను పరిచయం చేస్తూ తీసిన సినిమానే తేనె మనసులు. తేనె మనసులు సినిమాతోనే మనకి నటశేఖర కృష్ణ కావచ్చు, రామ్మోహన్ కావచ్చు, ఆ సినిమాలోని హీరోయిన్లు ఇలా అందరూ కొత్త వాళ్లే. అలా కొత్త తారాగణంతో తీసిన ఆ సినిమా ఆ రోజుల్లోనే 100 డేస్ ఆడడం అనేది ఓ బ్లాక్ బస్టర్ హిట్. మరి అదే తేనె మనసులు సినిమా ద్వారా చైల్డ్ ఆర్టిస్ట్గా తెరంగేట్రం చేసింది ఎవరో కాదు, స్వయానా శాంతి స్వరూప్ భార్య రోజారాణి. రోజారాణి చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగు చిత్రసీమ రంగంలోకి కృష్ణ గారి పక్కన తేనె మనసులు సినిమాలో నటించింది. ఇక ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించడం మాత్రమే కాదు, మొదటి నుంచి నాట్యం మీద ఉన్న ఆసక్తితో కూచిపూడిలో శిక్షణ తీసుకొని ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ క్లాసికల్ డాన్సర్గా కూడా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఆవిడ శాంతి స్వరూప్ గారిని కలుసుకోవడం, ఇద్దరూ కలిసి దూరదర్శన్లో పనిచేస్తున్న సమయంలోనే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆసక్తి పెరిగి స్నేహం ఆ తర్వాత ప్రేమగా మారడంతో పెద్దల అంగీకారంతో వీళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక శాంతి స్వరూప్ని పెళ్లి చేసుకున్న తర్వాత రోజారాణి కూడా దూరదర్శన్లో న్యూస్ రీడర్గా, వ్యాఖ్యాతగా ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి తాను కూడా మంచి గుర్తింపు సంపాదించింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి మనకు తొలి తెలుగు న్యూస్ రీడర్గా పరిచయమైన అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన స్వర్గీయులు శాంతి స్వరూప్ భార్య మన Tollywood ఇండస్ట్రీకి చెందిన చైల్డ్ ఆర్టిస్ట్. అది కూడా మన సూపర్ స్టార్ కృష్ణ గారి పక్కన నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ అన్నమాట.
శాంతి స్వరూప్ గారి కాలగమనం తర్వాత లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.